So hi friends, welcome back to my channel. Nenu mee sravanthi. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు అయితే అందరికీ శ్రావణ మాస మూడో శుక్రవారం శుభాకాంక్షలు అండి. వీడియో అయితే బాగుంటుంది, స్కిప్ చేయకుండా చూసేయండి. ఇదైతే నేను బుధవారం నైట్ నుండి తీసానండి ఈ వ్లాగ్ అయితే, స్కిప్ చేయకుండా అయితే చూడండి. నెక్స్ట్ ఇప్పుడైతే తలకి ఫుల్గా ఆయిల్ పెట్టేసి ఆ రోజు నైట్ అయితే తీసానండి. కొంచెం అయితే స్కిప్ ఓకే, ఫుల్ ఆయిల్ ఉంటుంది అనమాట, కారుతూ ఉంటుంది. ఆ ఫేస్ చూసి అయితే నవ్వుకోవద్దు. ఇప్పుడైతే నైట్ టైం అండి, 8 అయిందనమాట. కిచెన్లో ఉన్నాను. ఏం చేస్తాను ఏంటనేది చూపిస్తాను అనమాట, చూస్తూ ఉండండి. ఈరోజు వ్లాగ్ అయితే ఇప్పుడు నైట్ నుంచి తీద్దాం అనుకుంటున్నాను. నైట్ డిన్నర్ నెక్స్ట్ అది మేము ఏం చేస్తామని తీద్దాం అనుకోండి. ప్రస్తుతానికైతే ఇది చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. వీళ్ళిద్దరైతే ఇక్కడ ఆడుతున్నారండి, నవ్వుతుంది. ఏ చరిష్మా వచ్చింది, ఆడిపిస్తుంది అనమాట యశ్వితని. ఫ్రెండ్స్ చరిష్మా అయితే బ్రెడ్ అనమాట ఒక కప్పుతో బౌల్తో ఒక రౌండ్గా షేప్ చేసేసి మధ్యలో డైరీ మిల్క్ చాక్లెట్ పెట్టిందండి. ఇవన్నమాట ఇప్పుడంటే వేడి చేయాలంట, లోపల కరుగుతుందంట. ఏంటేంటో చెప్తుందండి చేయమని, చేస్తున్నాను. సో ఫ్రెండ్స్ ఇటైతే రైస్ పెట్టానండి. మార్నింగే తోమిందనమాట. ఇవి అవి ఇప్పుడు పేర్చాలి, పేర్చుతాను. ఇటు సైడ్ అయితే రైస్ పెట్టాను. సో ఫ్రెండ్స్ ఇదిగోండి పేర్చుతూ ఉన్నాను అనమాట. ఇంక ఇక్కడ పేర్చాలి. చరిష్మాకి అయితే తిని పెట్టాను అనమాట. ఇప్పుడైతే యశ్వితకి తినపెట్టాలండి. ఉక్కురి ఉడకపోసాను, తినిపెట్టాలి. చల్లగా అయిపోయింది. ఉడకపోసి వెళ్ళాను అనమాట. ఇది చల్లగా చరిష్మాకి తినిపెట్టాను, ఇప్పుడైతే తినిపెట్టాలి. సో ఫ్రెండ్స్ చూడండి, ఇటు సైడ్ రైస్ పెట్టాను. చూడండి ఒకసారి రైస్ ఎలా పొంగిపోయిందో. ఇటు సైడ్ అయితే చాయ్ పెట్టాను. ఇక్కడైతే వంకాయ టమాటా ములంకాడ కర్రీ పెట్టానండి. ఈరోజు టిఫిన్ ఏం లేదనమాట, మొత్తం రైస్ కర్రీ ఇదేని. స్నాక్స్కి పపాయ. యశ్విత నైట్ అంతా. సో ఫ్రెండ్స్ యశ్విత అయితే మార్నింగ్ త్వరగా లేచిపోతుందండి, మళ్ళీ 8:30 ఆ టైంకి పడుకుంటుంది అనమాట. నేను ఆ టైంలో ఇంకైతే పనులన్నీ చేసుకోవాలి. చరిష్మాకైతే స్కూల్ టైం అవుతుంది. ఇదైతే గురువారం అండి, నిన్న అనమాట. ఇంకైతే చరిష్మాకి బాక్స్ అన్నీ రెడీ అయిపోయి జడలు అయితే వేస్తున్నాను. తను పడుకున్నప్పుడే ఫటాఫట్ పని చేస్తే అవుతుంది అనమాట, లేదంటే తర్వాత అవ్వదు. తనని చూసుకోవాలి కదా. సో అందుకని చెప్పేసి ఇంకా నేనైతే జడలేస్తూ ఉన్నాను. ఇంకైతే పని చాలా ఉందండి ఈరోజు అయితే. నెక్స్ట్ శుక్రవారం కదా, పూజ కూడా చేసుకోవాలి. తనకి కొంచెం లైట్గా కోల్డ్ అయ్యిందండి, అందుకే అనమాట కొంచెం పాప చిరాకు చేస్తుంది. ఈ విధంగా అయితే వ్లాగ్ నడుస్తుందనమాట. పాప వచ్చేస్తుంది చూడు అనేసి అంటున్నానండి మా హస్బెండ్కి, జడేస్తూ కూడా బయటకు వచ్చేస్తుందండి ఫుల్ బంగురుకొని.
బట్టలు అనమాట ఆరేసాను. మార్నింగ్ మార్నింగే లేవగానే మిషన్కి వేసాను. ఇప్పుడైతే చరిష్మా తింటూ ఉంది. చిట్టు చూడండి అంటుంది.
ఇప్పుడైతే ఇదంతా సరదాలండి.
సో ఫ్రెండ్స్, చరిష్మా ఆటో కూడా వచ్చేసింది. చెత్త ఆటో కూడా వస్తుందన్నమాట. చెత్త వేయడానికి ఆటో 2 డేస్కి ఒకసారి వస్తుందండి. యాక్చువల్గా నేను గురువారము శుక్రవారం అలా చెత్త పడేయను అనమాట. బట్ ఏం చేస్తాను, చాలా ఎక్కువ అయిపోయింది, అందుకనే చెప్పేసి అక్కడ పెట్టున్నాను. ఇంకా పనమ్మ కూడా చాలా త్వరగా వచ్చిందండి. తను గిన్నెలన్నీ తోమేసింది, ఇంకా తుడిచి ఒత్తేసి వెళ్తుంది అనమాట. ఇంకా అయితే నేను దీపం అయితే పెట్టుకోవాలి తను వెళ్ళాక. ఇంకైతే తను ఏదో చెప్పుకుంటూ నవ్వుకుంటూ ఇంకా పని అయితే చేస్తుంది అనమాట. చాలా సరదాగా ఉంటుందండి, తను కూడా చాలా మంచిదే అనమాట. ఇంకైతే తుడిచేసింది, ఒత్తుతుంది అనమాట. తనకు వీడియో తీయడం ఇష్టం ఉండదు, బట్ నేనైతే లైట్గా తీసాను. ఎందుకు ఏంటి అని అడుగుతారండి, సో ఎందుకులే అని చెప్పేసి నేను తీసాను అనమాట, మీకు లైట్గా చూపిద్దామని చెప్పేసి. ఇంకా ఒత్తుతూ ఉంటుంది, తన విషయాలు ఏవేవో చెప్తూ ఉంటుంది అనమాట, ఆ విధంగా మాట్లాడుతూ ఉంటుంది.
ఫ్రెండ్స్, ఆమె అయితే గిన్నెలన్నీ తోమేసింది అనమాట, నీట్గా ఒత్తేసింది. నేను ఇంకైతే ఇక్కడ మ్యాట్ వెయ్యాలి, చిట్టు ఆడుతుంది. సోఫా కవర్స్ వాష్కేసాను, ఇప్పుడు సోఫా కవర్స్ కూడా వేసేస్తాను అనమాట. సో ఫ్రెండ్స్, ఇలా మ్యాట్ వేసి దీనిపైన అయితే నేను బెడ్షీట్ వేస్తానండి. ఎందుకంటే పాప దొరుకుతుంది కదా, మ్యాట్ కరెక్ట్గా ఉండదు, అది వాష్ చేయడానికి అవ్వదనమాట. చాలా ఒక 8 kgs wait ఉంటుందండి ఇది. సో అందుకే దీనిపైన బెడ్షీట్ వేస్తాను. ఇగో సోఫా కవర్స్ అయితే వేసేస్తాను. సో ఫ్రెండ్స్, ఇదిగోండి సోఫా కవర్ వేసేసాను, బెడ్షీట్ అయితే వేసాను మ్యాట్ పైన. ఇదిగో నీట్గా చేసేసాను అనమాట. ఇంకా బయట క్లీన్ కడగాలండి, అయితే అక్కడ ఉందనమాట. ఇంకా మంచం పైన బట్టలు ఉన్నాయి కదా, అవి ఫోల్డ్ చేయాలి. ఈ రూమ్ అయితే నీట్గానే ఉంది. ఇంకా నెక్స్ట్ ఇక్కడ కూడా కడగాలండి, మిషన్కి బట్టలు వేసేసి ఇక్కడ మొత్తం క్లీన్ చేయాలి. కిచెన్ చూసారు కదా, ఇప్పుడైతే క్లీన్ చేసేసాను. ఆమె వచ్చినప్పుడు ఆమె తోముతున్న టైంలో నేను మొత్తం క్లీన్ చేసేస్తాను అనమాట. ఇక్కడ ఒక కవర్ పెట్టుకున్నాను చెత్త వేసుకోవటానికి. ఇది ఈ కవర్ అయితే చెత్త వేసుకోవడానికి పెట్టుకున్నా. ఇదిగోండి. సో ఫ్రెండ్స్, ఇలా ఉందన్నమాట. ఇక్కడ ఇంతకు ముందు వేరే బెడ్షీట్ నాది తీసాను, వాష్కేసాను. నెక్స్ట్ ఇవి వేరే సోఫా కవర్స్, ఆ సోఫా కవర్స్ కూడా వాష్కేసాను అనమాట. అవే ఇప్పుడు వేస్తున్నాను, బెడ్షీట్స్, సోఫా కవర్స్, అక్కడ మ్యాట్ అవి. ఇవైతే ఇప్పుడు మిషన్ ఆన్ చేస్తానండి. సో ఫ్రెండ్స్, ఇటైతే మిల్క్ పెట్టాను అనమాట. ఇటైతే చిట్టి కళాయిలో చిట్టి కోసం ఫుడ్ అండి ఉడకపోస్తూ ఉన్నాను. ఇది ఉడకపోస్తాను, ఇది చల్లారిలోగా చిట్టికైతే స్నానం చేపించి తెచ్చేస్తాను. చిట్టి స్నానం అవ్వలేదు ఇంకా. సో ఫ్రెండ్స్, ప్రస్తుతానికైతే ఇలా ఉందండి, ఉడకపోస్తూ ఉన్నాను. చిట్టి ఇక్కడ ఆడుతూ ఉందన్నమాట, సౌండ్ చేస్తూ ఉంది.
ఇంకా యశ్విత పడుకున్నప్పుడేనండి నా పనంతా. ఇంకా మిషన్కి అయితే బెడ్షీట్స్ అవన్నీ వేసాను కదా, అవన్నీ ఆరేసాను అనమాట. తను ఎప్పుడు పడుకుంటే నాకు అప్పుడే పని అవుతుందండి, కాస్త లేట్ అవుతూ ఉంటుంది అనమాట. చాలామంది చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారండి, thank you so much అండి. అసలు ఒక్కొక్కరికి అయితే చాలా thanks చెప్పుకోవాలి, చాలా బాగా అభిమానిస్తున్నారు.
అయితే ఫ్రెష్ అప్ అయిపోయాను, దీపం కూడా పెట్టేశానండి.
ఇంకైతే తినాలి. మార్నింగ్ నుంచి ఇంకా ఏమీ తినలేదనమాట. టైం ఈరోజు చాలా ఎక్కువైపోయింది. అన్నీ చేసేసరికి ఈ టైం అయింది. నైట్ కూడా నిద్ర లేదు, కొంచెం పాప ఏడుస్తూనే ఉందనమాట. ఇప్పుడు పాప పడుకొని ఉంది, నేను ఇంకైతే చేస్తూ ఉన్నాను. ఇప్పుడు ప్రెజెంట్ అయితే ఫ్రెష్ అయ్యాను, దీపం అయి పెట్టేసాను. ఇప్పుడైతే తినాలి. అటుకిటికి మధ్యన అయిపోయింది అనమాట. లంచ్కి బ్రేక్ఫాస్ట్కి మధ్యలో అయిపోయింది. సో ఫ్రెండ్స్, ఇది చూస్తూ ఉండండి.
సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే రైస్ పెట్టాను అనమాట. మా హస్బెండ్ లంచ్కి వస్తానన్నారు.
ఆరేసాను కదా, బట్టలన్నీ తీసానండి, చైర్ పైన వేసాను. ఈరోజు ఫోల్డ్ చేయాలి నెక్స్ట్. సో ఫ్రెండ్స్, ఇవైతే బెడ్షీట్స్, సోఫా కవర్స్ అని చెప్పాను కదా, ఇవి మొత్తం డ్రై అయిపోయేవి. ఇది ఒక్కటి ఉంది, ఇంకా డ్రై అవ్వాలి. ఇది రెండు ఇంకొంచెం డ్రై అవ్వలేదు. మధ్యాహ్నం ఒకవేళ పడుకున్నా తీసేసి పడుకుంటే బాగా అని చెప్పేసి ఆ విధంగా అయితే అనమాట. నెక్స్ట్ అయితే ఇప్పుడు వేసాను, ఇవి ఆరేయాలి, మేము డైలీ వేసుకునేవన్నమాట. ఇంకా చిట్టివి ఇక్కడ బట్టలు ఉన్నాయి, తీయాలి. ఈరోజైతే ఫుల్ బట్టలు ఫోల్డింగ్ పెట్టడం ఆరేయడమేనా. ఇవి ఇంకా ఇవి తీయాలి, ఉన్నవి మడత పెట్టాలి. ఈ విధంగా ఉంది. చిట్టు అయితే ఎదురింటి ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళిందండి. సో ప్రస్తుతానికైతే ఇది చూస్తూ.
ఇంకా మార్నింగ్ నుంచి అయితే రెస్ట్ లేదండి. లంచ్కి అయితే మా హస్బెండ్ వచ్చారు, భోజనం కూడా అయిపోయిందనమాట. తను అలా కూర్చున్నారు, నేను లైట్గా అయితే వీడియో తీశాను. యశ్విత్ అయితే వాళ్ళ నాన్నతో ఎంత బాగా ఆడుకుంటుందో చూడండి. అయితే ఇంకైతే ఇదైతే గురువారం ఈవినింగ్ అండి. చరిష్మా ట్యూషన్కి రెడీ అయిందనమాట. వాళ్ళ చెల్లితో ఎక్కువగా ఆడుతుంది, ఇంకెళ్ళేటప్పుడు అలా నవ్వుతుందనమాట. ఇంకా చరిష్మా స్కూల్ నుంచి ఆటో దిగ్గానే యశ్విత అయితే చూసి చాలా సరదా అయిపోతుందండి.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈవినింగ్ టైం అనమాట. చరిష్మాకి ట్యూషన్ డ్రాప్ చేసి వచ్చాను. ఇప్పుడైతే చిట్టి ఇక్కడ ఉంది. ఇల్లంతా కొద్దిసేపు పడుకున్నానండి. నైట్ నిద్ర లేదని చెప్పాను కదా, చిట్టుకి కొంచెం కోల్డ్ చేసింది, నిద్ర లేదని చెప్పి పడుకున్నాను. ఇప్పుడైతే ఏం చేస్తున్నాను అనేది అయితే చూపిస్తాను. చిట్టుకి అయితే పట్టిక పంచదార నీరు మరపెడుతున్నానండి. ఫుల్ కోల్డ్ అయింది, పడితే మంచిది. ఫ్రెండ్స్ చూడండి, ఈ గిన్నెలు పేర్చాలి. ఈ చైరు ఆ చైరు ఉన్నాయి. ఈ రోజువేనండి ఎండ ఎక్కింది, ఆరేసాను, మడత పెట్టాలి. ఇక్కడ చిట్టు ఉన్నాయి, ఫోల్డ్ చేయాలి. ఉండడం లేదు, అవి పడేస్తుంది. మాటకి అందివ్వాలంట, ప్లేట్లు ఇచ్చాను, ఆడుతుంది వాటితో, అవి పడేస్తుంది, అవి అందియాలంట. నేను ఇంకెప్పుడు పని చేస్తాను. ఇంకా బయట కూడా కడగాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంకెక్కడ కడగాలి, ఎన్ని పనులు ఉన్నాయి. అస్సలు నాకు కోఆపరేట్ చేయట్లేదు చిట్టి. చూడండి చూడండి,
చూడండి ఉండదు.
సో ఫ్రెండ్స్ చూడండి, ఉండట్లేదు. పని ఉందంటే ఇలాగ ఇంకెత్తుకోవాలంట, ఉండడం లేదు. ఎట్లా చూస్తుంది చూడండి, కొంచెం జలుబు చేసింది అందుకే చిరాకు చేస్తుంది, ఉండడం లేదు. సో కాసేపు అలాగే ఇక్కడ బయట తిప్పేసి తీసుకెళ్ళిపోతా లోపలికి.
సో ఫ్రెండ్స్ గిన్నెలు అయితే పేర్చుతున్నాను అనమాట. చరిష్మాకి అయితే టైం అయ్యిందండి, తీసుకురావాలి.
సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే చరిష్మాని తీసుకురావడానికి వెళ్తూ ఉన్నాను అనమాట. 7:30 అయిపోయింది. ఫోన్ చేస్తుంది అనమాట, ఇంకా చేయలేదు, వెళ్ళాలి, వెళ్తున్నాను, తీసుకొని వస్తాను. ఫ్రెండ్స్ ఇదిగోండి ఈ మట్టి రోడ్లో ఇలా వెళ్ళడం షార్ట్ కట్. ఇక్కడ ఇంతకుముందు ఫుల్ చెట్లే ఉండేవండి, మొన్ననే ఎవరో చెట్లంతా కొట్టేసి క్లీన్ చేయించారనమాట. సో అందుకే ఇప్పుడు నీట్ అయ్యింది, లేదంటే నేను చుట్టూ తిరిగి వెళ్ళేదాన్నండి, ఫుల్ దూరం అయ్యేది, మొక్కలకు జడిసి చుట్టూ తిరిగి వెళ్ళేదాన్ని. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే పక్క రోడ్డేనమాట వెళ్తూ ఉన్నా. ఈ రోడ్డుకి అయితే వచ్చేసానండి, చరిష్మాకి తీసుకురావాలి, దగ్గరే బట్ తను రాదనమాట. సో ఫ్రెండ్స్ చరిష్మా చదువు అయితే అయిపోయిందనమాట, ఇప్పుడైతే తీసుకొని వెళ్తున్నాను. సో ఫ్రెండ్స్ మళ్ళీ అనుకుంటారు ఇది ఫ్రెష్ వీడియో అండి, డ్రెస్ చూస్తే తెలిసిపోతుంది కదా మీకు, మళ్ళీ అంటారు మొన్నటి వీడియో పెడుతున్నారేమో అనేసి అనుకోవచ్చు మీరు. లేదు ఇది కొత్త వీడియో అనమాట, ఎప్పటిదప్పుడే నేను ఫ్రెష్గా తీసేసి పెడతానమాట. అలా ముందు వీడియోస్ ఏవి యాడ్ చేయనండి. నెక్స్ట్ చాలామంది చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. నచ్చితే చెప్పు చరిష్మా, వీడియో నచ్చితే గట్టి చెప్పు, ఇంకా
లైక్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి,
ఇంకా షేర్ చేయండి.
షేర్ చేయండి.
సో ఫ్రెండ్స్ గుడికి ఎప్పుడో మొన్న ఎప్పుడో ట్యూషన్కి తీసుకెళ్ళిందండి, ట్యూషన్లో మర్చిపోయింది అనమాట, ఇప్పుడు గుర్తొచ్చింది, ఇప్పుడు తీసుకొని వస్తుంది.
సరి చేస్తున్నాను, ఇరిగిపోయింది.
ఏమో అయిందంట, సరి చేస్తుందంట,
ఇప్పుడు ఓకే.
ఇప్పుడు ఓకే అయిందంట. ఓకే ప్రస్తుతానికైతే ఇంటికి వెళ్తున్నాం, చూస్తూ ఉండండి.
ఇంకా చరిష్మాకైతే ట్యూషన్ నుంచి తీసుకొచ్చి బయట ఇంకా అప్పటి నుంచి మార్నింగ్ నుంచి కడగాలని చెప్పేసి ఈవినింగ్ అయిపోయిందనమాట. కడుగుతూ ఉన్నానండి. ఇంకా మోటార్ ఆన్ చేసేసి ఫుల్గా వాటర్ కొట్టేశాను. ముగ్గు అయితే మార్నింగ్ వేసుకున్నాను. ఇంకా వంట చేయాలి కదా, ఇంకా బోల్డ్ పనులు ఉన్నాయండి. ఇంకా అయితే మా హస్బెండ్ వచ్చేసారు కాబట్టి యశ్వితని చూసుకుంటారు, నేనైతే ఇంకా త్వర త్వరగా పనులు చేసేస్తాను అనమాట. ఎవరో ఒకరు ఉంటే తన్ని చూసుకుంటే నేను త్వరగా పని చేసేస్తాను అనమాట. చరిష్మాని కూడా తీసుకొచ్చాను కాబట్టి చరిష్మా వాళ్ళ నాన్న కలిపి యశ్వితని చూసుకుంటే నా పనులు ఇంకా త్వరగా 1 అవర్ అండి చాలు, ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తే అయిపోతాయి. మీరు ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్, నేను ఇలానే వీడియోస్ పెడతాను. ఈరోజు అయితే కాస్త వీడియో లేట్ అయిందండి, డైలీ 9కి పెడతాను. ఈరోజు ఏంటంటే ఎడిటింగ్ కాస్త లేట్ అయిందనమాట. సో అందుకని ఈరోజు పూజ అన్నీ చేసుకునేసరికి లేట్ అయ్యింది.
మీరు వీడియో నచ్చితే ఒక లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. మీరు కొట్టే ఒక లైక్ అనేది నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది అనమాట. ఈ వీడియో చాలా మందికి రీచ్ అవుతుంది, మీరు నాకు సపోర్ట్ చేసినట్టుగా ఉంటుంది, మీరు నన్ను అభిమానించినట్టుగా ఉంటుంది కదా. సో అందుకే లైక్ అయితే కొట్టండి. నేను కడుగుతూ ఉంటే ఇంకా యశ్విత అయితే బయటకు వచ్చేయడానికండి అసలు ఉండదన్నమాట, బయటకు వచ్చి త్వర త్వరగా. సో ఫ్రెండ్స్, చిన్న కామెంట్ చేయడానికే చాలా కష్టంగా ఉంటుంది. అలాంటిది చాలామంది సిస్టర్స్, చాలామంది సిస్టర్ మీరు ఎలా చేసుకుంటున్నారు ఇన్ని పనులు అని చెప్పేసి చాలా బాగా పెద్ద కామెంటే పెట్టారండి. I'm so happy అనమాట. అంత కామెంట్ అంత ఓపికతో టైప్ చేసేసి అంత అభిమానంతో సెండ్ చేశారంటే అసలు ఎంత పేషెన్సీ, ఎంత అభిమానం ఉండాలండి ఆ సిస్టర్స్కి అయితే. Thank you so much అండి. ఇలా చాలామంది చాలా బాగా అసలు నన్ను అయితే అసలు చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారండి. ఆ మెసేజ్ చదువుతున్న ప్రతిసారి అనిపిస్తుంది, వామ్మో ఇంత మెసేజ్ని ఎంత అభిమానంతో టైప్ చేసి ఉంటారు అని చెప్పేసి. సో అందుకే మీరు ఇప్పటి వరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అది సబ్స్క్రైబ్ చేసుకోండి. నా డైలీ వ్లాగ్స్ ఉంటాయండి, చూసేయండి అనమాట. అసలు నేను డే టైంలో ఏం చేస్తుంటాను, ఎలా చేస్తుంటాను అనేది మీకైతే తెలుస్తుంది అనమాట. ఇంకా మొత్తానికైతే బట్టలన్నీ ఫోల్డ్ చేస్తూ ఆ టైం 10 అయిపోయిందండి. ఎందుకంటే మధ్యలో యశ్విత ఏడ్చింది, తనకి ఫుడ్ తినిపించేసి పడుకుని పెట్టేశాను. వాళ్ళందరూ పడుకున్నారు, నేనైతే బట్టలన్నీ ఫోల్డ్ చేసి పెట్టేశాను. ఇదైతే ఫ్రైడే అండి, ఈ రోజు అనమాట. మార్నింగే నైట్ అంతా యశ్వితకి జలుబు వల్ల పడుకోలేదనమాట. లేచేసరికి చాలా లేట్ అయింది. ఈరోజు అయితే సింపుల్గా పూజ అయితే చేసుకున్నాను అనమాట.
సో ఫ్రెండ్స్, ఈరోజు అయితే నా పూజ చాలా సింపుల్గా అయిపోయిందండి.
చాలా హంగం ఏం చేయలేదు, లైట్ లైట్గా.
ఎక్కువ ఏం చేయలేదు, లేట్గా లేచాను అనమాట.
ఫ్రైడే నేను ప్రతి ఫ్రైడే ఎలా పూజ చేస్తానో అలానే చేసుకున్నాను.
యశ్విత నైట్ అంతా కోల్డ్ పాప, తనకు అవ్వలేదు.
ఎందుకంటే కాస్త నాకు అవ్వలేదండి.
సో అందుకే ఇలా అయిపోయింది.
నైట్ అస్సలు నేను 1 అవర్ కూడా పడుకోలేదనమాట. పాపకి కోల్డ్ వల్ల నోస్ బ్లాక్ అయిపోతుంది అనమాట. ఇలా సింపుల్గా అయితే నా పూజ అయిపోయింది. ఇదైతే నేను రీల్స్లో పోస్ట్ చేయడం కోసం అయితే ఈ విధంగా తీసుకున్నానండి. మీకైతే అలా చూపేద్దామని చెప్పేసి అయితే పోస్ట్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా అయితే ఎదురింటి ఆంటీ వాళ్ళు మొన్న ఫ్రైడే చేయలేదనమాట, శ్రావణ మాస అదే వరలక్ష్మి వ్రతము ఈరోజు చేశారు. తనైతే కుంకుమ అందుకోవడానికి పిలిచారు, వాళ్ళ ఇంటికైతే నేను వెళ్తూ ఉన్నాను అనమాట. తను కూడా పూజ చాలా బాగా చేశారండి. వరలక్ష్మి వ్రతం ఈ రోజు చేశారనమాట. ఆగస్టు 23 ఈ 3rd Friday చేశారు. చాలా బాగా చేశారండి. మార్నింగే 3కి లేచారంట. ఈ డెకరేషన్ అంతా తను ఒక్కరితే అండి చేసుకుంది.
సో ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ ప్రసాదం చేశారనమాట ఆంటీ. చూడండి, బొబ్బట్టు పులోగ్రే ప్రసాదం తినేసి అయితే వెళ్తానమాట. ప్రస్తుతానికైతే ఇది చూస్తూ ఉండండి.
సో ఫ్రెండ్స్, ఈ రోజు వీడియో అయితే ఇది మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please like, share, subscribe. Thanks for watching. Bye friends.